హలో హాయ్ అండి అందరికీ. హోటల్ స్టైల్లో ఆనియన్ పకోడీ చూపిస్తాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో వన్ కప్పు శనగపిండి తీసుకొని టూ కప్స్ ఆనియన్స్ కట్ చేసుకుని ఆనియన్స్ వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. వేసుకున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూను కారం, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని చపాతీ ముద్ద లెక్క కలిపి పెట్టుకోవాలి. పెట్టుకున్నాక పొయ్యి మీద గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయినాక పకోడీ లెక్క వేసుకోవాలి. వేసుకున్నాక కలిపి రెడ్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. అందులో కరివేపాకు, పచ్చిమిర్చి వేయించుకొని పైనంగా గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, హోటల్ స్టైల్లో ఆనియన్ పకోడీ రెడీ.